అనంత శర్మ గారు, ఇది రాహుగ్రస్త సంపూర్ణ chandragrahanam అంటున్నారు. ఏంటి అసలు దీన్ని చూస్తే ప్రమాదము అని చాలా భయపడుతున్నారు. ముఖ్యంగా కొన్ని రాసుల వాళ్ళు అసలు చూడకూడదని అంటున్నారు.
ఇక్కడ ఏ ఏ రాసులకైతే దోషమని చెప్పబడిందో వృశ్చికము, కుంభము, మీనము, కర్కాటకము, ఈ రాసుల వారికి వారికి దర్శనం పనికిరాదు అని చెబుతున్నారు. దోషం ఉన్నప్పుడు ఆ కాంతి యొక్క ప్రభావం కొంచెం తీవ్రంగా ఉంటుంది. కాంతి యొక్క ప్రభావం దేని మీద ఉంటుంది అంటే మనసు మీద ఉంటుంది. మీకు ఈ మనస్తత్వ శాస్త్రం అనేది సార్వత్రికంగా అందరూ అనుసరించేదే, కొత్తగా చెబుతున్నది ఏమీ కాదు. మీకు ఇంట్లో నీలం రంగు వేసుకోండి మనసు ప్రశాంతంగా ఉంటుంది, తెల్ల రంగు వేసుకోండి కొంచెం ఉత్సాహంగా ఉంటారు, ఎర్ర రంగు వేసుకుంటే కొంచెం ఉద్రేక స్వభావాలు ఉంటాయి. ఇలాగా కలర్ థెరపీ అనే కాన్సెప్ట్లో మనస్తత్వ శాస్త్రజ్ఞులు ఈ మనసు మీద ఎటువంటి ప్రభావం చూపిస్తోంది రంగు యొక్క ప్రభావము అనే విషయాన్ని అధ్యయనం చేయడం జరుగుతోంది. అలాగా ఈ కాంతి విహీనము, కాంతి ఉండడము, ఇవి రెండు ఎటువంటి ప్రభావాలను చూపిస్తాయి అన్నప్పుడు మీకు ఒక గదిలో రెండు లైట్లు వేసామనుకోండి, ఆ రెండింటిలో దేని ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉంటుందో ఆ కాంతి యొక్క ప్రభావం తీవ్రంగా ఉంటుంది. మనకి ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ కోసం వాడే లైట్లు గ్రీన్, రెడ్ ఎందుకు వాడారు, ఆరెంజ్ అంటే వాటి యొక్క ఫ్రీక్వెన్సీ ఎక్కువ కంపారిటివ్గా. కాబట్టి అలాగా కాంతి యొక్క తీవ్రత ఉన్నప్పుడు మనిషి మీద ఆ కాంతి ప్రభావం కనిపిస్తోంది. కాబట్టి ఈ కాంతుల యొక్క ప్రభావం ఉన్న కారణం చేత అవి ఆ వ్యక్తుల మీద కొంచెం ఎక్కువగా ప్రభావం చూపిస్తాయి. కాబట్టి కదలకుండా ఓ చోట కూర్చుని జపం చేసుకుంటూ ఉండమని చెప్పారు. ఇది దోష పరిహారం కోసం చెప్పబడినవి శాంతి ప్రక్రియలు. అవి కాక కాంతి ప్రభావం ఉండకుండా ఉండాలి అంటే కూడా ఏం జాగ్రత్తలు తీసుకోవాలన్నారు? ఆహారం తీసుకోకపోవడము, పన్నెండు గంటల ముందే ఆపేయాలి. ఇక శరీరం సహకరించకపోతే ఈ శరీరాన్ని కాపాడుకోవడం ప్రధానమే కదా. ఇక్కడ శరీరాన్ని సాక్షాత్తు దేవాలయంతో పోల్చారు, లోపల ఉన్న జీవశక్తిని దైవంతో పోల్చారు. మరి దీన్ని కూడా కాపాడుకోవడం ధర్మమే కదా. కాబట్టి ఆ వచ్చే దోషము కంటే ఈ క్షణం నేను ఆరోగ్యంగా ఉండడం ప్రధానం. కాబట్టి ఆ సమయానికి ఏదైతే నియమం చెప్పారో పన్నెండు గంటలు, మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు తినేయాలి. కుదరలేదు, శరీరం సహకరించట్లేదు, ఆరోగ్యం బాగాలేదు, కనీసం ఏ నాలుగు గంటలలోపు తినేయమని చెప్పారు. ఒకవేళ నాలుగు గంటల తర్వాత కూడా తినే పరిస్థితి ఉంది, లేకపోతే శరీరం సహకరించట్లేదు, ద్రవ పదార్థాలు తీసుకోమన్నారు. మంచినీళ్ళు అయితే మనం చివరిదాకా కూడా తాగడంలో అభ్యంతరం లేదు. కానీ గ్రహణ సమయంలో మాత్రం జపం కోసం సంకల్ప సంకల్పం చెప్పేటప్పుడు ఆచమనం చేయడం తప్ప మిగతా ద్రవ పదార్థాలు కూడా ఆ సమయంలో తీసుకోవడానికి పనికిరాదు. అది కూడా దర్భ వేసుకున్న దాన్నే స్వీకరించమన్నారు. ఇలాగ దర్భలు ఎందుకు చెప్పారు అంటే ఏ కాంతుల గురించి అయితే మనం మాట్లాడుకుంటున్నామో ఆ యూవీ రేస్తో సహా వాటిని ప్రసరించకుండా నియంత్రించే శక్తి దర్భల మీద ఉంది. కాబట్టి ఆ దర్భలకి ఈ సమయంలో విశేషం ఎక్కువ. అందుకని ఏం చెబుతారు, ఒకవేళ వండిన పదార్థాలు అయితే ఎలాగ పనికిరావు, మళ్ళీ వండుకోవచ్చు, కావాలంటే అవి తీసేయాలి. వండకుండా మనకి పచ్చళ్ళు మొదలైనవి ఉన్నాయనుకోండి, నూనె పదార్థాలతో చేసినవి, మజ్జిగలు, పాలు, ఇలాంటివి ద్రవ పదార్థాలు, వాటి మీద దర్భచాపలు కప్పమన్నారు.
ఇవన్నీ దేనికోసం అండి ప్రయత్నాలు అంటే కాంతి యొక్క దోష ప్రభావం లేకుండా ఉండడం కోసము. మరి పదార్థాలకి ఆ ప్రభావం ఉంటుంది అని చెప్పినప్పుడు ఏమంటే పదార్థాలకి ఏమిటండి, నూనె మీద కాంతి ప్రభావం ఏమిటండి అని అడగవచ్చు. కానీ తీసుకునే ఆహారం యొక్క లక్షణాన్ని అనుసరించే శరీరం యొక్క శరీరం యొక్క లక్షణాలు ఉంటాయి. మీకు వార్తాపత్రికల్లోనే వచ్చింది, జపాన్లో ఒక ప్రదేశంలో ఒక కాలనీయో లేకపోతే ఒక ఊరో మొత్తం మీద అక్కడ వంద ఏళ్ళు దాటిన వాళ్ళు చాలామంది ఉన్నారట. ఎందుకు అంటే అక్కడ తీసుకునే ఆహారం అంతా కూడా ఈ పళ్ళు ఇలాంటి సాత్విక ఆహారాన్ని ఎక్కువగా స్వీకరించడానికి వాళ్ళు ప్రాధాన్యం ఇస్తున్నారు. అలాగా సాత్విక ఆహారం ఏదైతే ఉంటున్నామో దానిలో జీవశక్తి ఉంటుంది. అంటే పచ్చి పదార్థాలకి ఆ దోషం యొక్క ప్రభావం ఉండట్లా. కాబట్టి కూర తరగకుండా ఉన్నంత వరకు అది మృతము కాదు. ఎప్పుడైతే వండుతామో దాన్ని అది మృతమవుతోంది, అంటే జీవశక్తిని కోల్పోతోంది అని అర్థం. జీవశక్తి కోల్పోయిన దాన్ని శరీరానికి అందిస్తే అది శరీరానికి జీవశక్తిని ఇవ్వలేదు, దోషాన్ని ఇస్తుంది. కాబట్టి జీవశక్తి ఉన్న పదార్థమే శరీరానికి రావాలి. ఇందులో ఏదైతే జీవశక్తిని మనం తరిగిన తర్వాత దాన్ని ఉడికించలేదు కాబట్టి పచ్చళ్ళ విషయంలో దోషం రావట్లేదు. కానీ పదార్థం యొక్క రూపభేదం ఏర్పడుతోంది. ప్రత్యక్షంగా పదార్థం వేరు, ఆ నూనె తీసేసిన తర్వాత ఆ పదార్థం, ఇప్పుడు నువ్వుల నుంచి నూనె తీస్తాము, రూపభేదం ఏర్పడింది కదా. ఈ నువ్వులు అనేవి యథాతథంగా ఉన్నట్లయితే దోషం లేదు. ఎప్పుడైతే పదార్థం మారిందో, స్వభావం మారిందో దానికి కొంత దోష లక్షణం ఏర్పడుతుంది.
అంటే అనంత శర్మ గారు, అంటే గ్రహణం సమయంలోనో తెలిసో తెలియకో ఎవరైనా తినేశారనుకోండి, దానివల్ల ఏమైనా అనారోగ్య సమస్యలు వస్తాయా?
ఎటువంటి సమస్యలు వస్తాయి అనే దాన్ని నిరూపించడానికైతే పరిశోధన కావాలి. అది ఒక రోజులో చేయదగిన పరిశోధన కాదు. కారణం ఏమిటి అంటే ఈ కారణం చేతనే వచ్చింది అని గుర్తించాలి అంటే ఎక్కువ సంవత్సరాలు కొనసాగవలసి వస్తుంది పరిశోధన. ఒక రోజులో పూర్తి చేసేసేయగలిగింది కాదు. ఎందుకు నన్ను ఒకరు ప్రశ్న వేశారు, ఏమండి మీరు ఇవన్నీ చెబుతున్నారు బాగానే ఉంది, రాత్రి సమయం కదా, ఇది గ్రహణ సమయం కదా, స్త్రీ పురుషులు దూరంగానే ఉండాలి అనే నియమం చెబుతున్నారు కదా, మరి ఈ సమయంలో పడుకోకూడదని చెబుతున్నారు కదా, ఒకవేళ కలిస్తే ఏమవుతుంది అని కూడా ప్రశ్న వేశారు. ఏమిటది అంటే చేస్తే ఏమిటి అని తెలుసుకోవడం కోసం, ఏం జరగలేదు అని నిరూపించడం కోసం ఎవరో ఏదో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఏమవుతోంది ఇక్కడ మనకి రావణాదులు పురాణాల్లో మనకి చెప్పిన విషయంలో రావణుని యొక్క జన్మ వృత్తాంతంలో సంధ్యా సమయంలో సంభోగం ఏర్పడినందువలన రావణుడు జన్మించాడు అనే విషయాన్ని అక్కడ ధృవీకరించారు. అంటే ఏమైంది, సంధ్య అనేది కాంతి విహీనతకు మూలం అవుతోంది. అంటే సూర్యుడు అస్తమిస్తున్నాడు, కాబట్టి సంధ్య. ఉదయిస్తున్నప్పుడు కూడా ఇంకా పూర్తిగా ఆ కాంతికి శక్తి రాలేదు కాబట్టి సంధ్య. అటువంటి సమయంలో కాంతి తన యొక్క లక్షణాన్ని కోల్పోయినప్పుడు దాని యొక్క ప్రభావము పుట్టే సంతానం మీద కూడా పడుతోంది. కాబట్టి గర్భిణీ స్త్రీని కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పింది. అలాగా కాంతి బలహీనపడిన సమయాల్లో సంధ్య సమయం ఏదైతే అంటున్నామో ఇది కేవలం దానికే కాదు, లగ్నాలకు కూడా సంధి సమయం ఉంటుంది. ప్రతి రెండు గంటలకి సుమారుగా లగ్నం మారుతూ ఉంటుంది. ఆ సంధి సమయాలు కూడా ముహూర్తానికి పనికిరావు అని చెబుతాము.
అవును.
అలాగే సంధి సమయాలను ఏవైతే ఉన్నాయో ఆ సమయంలో కాంతి యొక్క విహీనత ఏర్పడుతోంది కాబట్టి ఇటువంటి సమయంలో కూడా ఆ కాంతి అనేది తగ్గుతోంది కాబట్టి, దాని బలాన్ని కోల్పోతోంది కాబట్టి అది మంచి సమయం కాదు అని చెప్పడం జరుగుతోంది. మరి ఇంత తీవ్రమైన లక్షణం కలిగి ఉన్న దాన్ని ఏమీ లేదు అన్నా ఏమేదైనా ఉంది అని చెప్పాలన్నా పరిశోధన ఇప్పుడు తెలుసుకోవాలంటే కావాలి. కానీ ఇంతకు ముందే పరిశోధన చేసి చెప్పారు పనికిరాదు అని చెప్పారు. పనికిరానన్న దాన్ని ఎందుకు పనికిరాదో చూస్తాను అనుకుంటే పరిశోధన ద్వారా చూడు, అభ్యంతరం లేదు. కానీ దానికి చాలా సమయం పడుతుంది, ఏదో ఊరికే ఒక మాటలో తేల్చేసే విషయం కాదు. కాబట్టి ఈ పరిశోధన అనే దానికి మేము సిద్ధంగా ఉన్నాము అంటే అభ్యంతరం లేదు. కానీ పరిశోధన ఏ నియమాలతో చేయవలసి ఉంటుంది అంటే జ్యోతిష శాస్త్ర నియమాలను అనుసరించిన విధానాలతో చేయవలసి ఉంటుంది. సైన్స్ పరంగా వాళ్ళకుండే పరిశోధనలు ఉండవచ్చు, కొన్ని నియమాలు ఉండవచ్చు, వాటితో పాటు వీటిని కూడా కలుపుకునే చెయ్యాలి.
మీకు తెలియదే ఉంది, ఎప్పుడు సైన్స్కి శాస్త్రానికి మధ్య కొంత సంవిధానం జరుగుతూనే ఉంటుంది.
ఏం లేదండి, ఇప్పుడు ఖగోళ పరిశీలన లేకుండా జ్యోతిష శాస్త్రం గురించి మాట్లాడడానికి లేదు.
ఎగ్జాక్ట్లీ.
ఖగోళ పరిశీలనే ప్రధాన మూలం అవుతోంది. ఖగోళ పరిశీలనతో ఆగిపోతోంది సైన్స్, దాని ప్రభావంతో ముందరికి పెడుతోంది జ్యోతిషం. కాబట్టి మాకు విభేదం ఏమీ లేదు. మా మేము ఏదైతే అధ్యయనం చేస్తున్నామో ఆ అధ్యయనానికి వాళ్ళు సిద్ధపడితే వాడు కూడా జ్యోతిష్కులే అవుతారు, ఇబ్బంది లేదు.
ఓకే. రజితశ్రీ గారు, పిల్లలు, వృద్ధులు, గర్భిణీలు చూడకూడదు అంటున్నారు. అంటే ఏ గ్రహణాన్ని చూడకూడదా? ఇప్పుడు వస్తున్న సంపూర్ణ గ్రహణంలో ఆయా రాసుల వాళ్ళు కొంతమంది చూడకూడదు అంటున్నారు. ఆ నక్షత్రాలు ఆ రాసుల వాళ్ళు మాత్రమే చూడకూడదు.
ఇప్పుడు గ్రహణం అనేది ఎవరూ చూడ్డానికి పనికిరాదండి, ఎవరూ చూడ్డానికి రాదు. ముఖ్యంగా గురువుగారు చెప్పినట్టు మనకి ఇంకా నాలుగు రాశులు, మీనరాశి కానీ, గ్రహణం ఏర్పడే కుంభరాశి కానీ, వృశ్చిక రాశి కానీ, కర్కాటక రాశి కానీ, ఈ నాలుగు రాశులకి ఇంకా దోషపూరితంగా ఉంది కాబట్టి ఇవి అస్సలు చూడకూడదు, ఇందులో జన్మించిన వారు చూడకూడదు. అలాగే రాహు నక్షత్రాలు, ఆరుద్ర నక్షత్రం కానీ స్వాతి నక్షత్రం కానీ, ముఖ్యంగా గ్రహణం శతభిష నక్షత్రానికి పూర్వాభాద్రపద నక్షత్రానికి మధ్యలో జరుగుతుంది కాబట్టి వాళ్ళు కూడా చూడ్డానికి పనికిరాదు. ఈ గ్రహణం అనేది ముఖ్యంగా మనకి రాహుగ్రస్తం కాబట్టి ఎవరు చూడకుండా ఉంటేనే మంచిది. పిల్లలు, వృద్ధులు, మధ్య వయస్కులు ఎవరైనా సరే ఆ గ్రహణం ఇప్పుడు ఐదు గంటలు ఉంది, ఆ ఐదు గంటల్లో దేవుని యొక్క నామస్మరణ కానీ, శ్లోకాలు కానీ, మంత్రాలు కానీ చదవడం వల్ల ముఖ్యంగా మనం చెప్తాం కదా, ఫ్రీక్వెన్సీ అనేది భూమి, చంద్రుడు, సూర్యుడు ఈ మూడు ఒకే దగ్గర ఉన్నప్పుడు మనకి ఆ కాంతి తరంగాలు కానీ ఫ్రీక్వెన్సీ కానీ అవన్నీ మన మనసు మీద ప్రభావం చూపించి ఏదైనా సరే మనం త్వరగా మనసు అనేది ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. ఆ సమయంలో చేసే ప్రతి మంత్రానికి శక్తి ఎక్కువగా ఉంటుంది.
అలాగే ఎవరైనా తెలియకుండానో లేకపోతే యాక్సిడెంటల్గానో చూసేస్తారు ఒక్కొక్కసారి, అలాంటి వాళ్ళకి ఏముంటాయి పరిహారాలు?
ఇంకా చూసేసిన తర్వాత పరిహారం చేయాల్సిన పని కూడా లేదు. కాకపోతే ప్రతి ఒక్కరూ కూడా మనకి ఇప్పుడు ఏమవుతుందండి, మనం ఆస్ట్రాలజీ ప్రకారం వెళ్ళినప్పుడు చంద్రుడు పీడింపబడుతున్నాడు, చంద్రుడికి శక్తి విహీనం అయిపోతుంది. అంటే మనం చంద్రునికి సంబంధించిన శక్తిని ఇవ్వడానికి కొన్ని దానాలు చేసుకుంటాం. బియ్యం దానం ఇవ్వడం, అలాగే బియ్యము, కంచు పాత్రలో నెయ్యి, సర్ప సర్ప ప్రతిమ, చంద్ర ప్రతిమ, మినుములు, ఉలువలు, ఇలా అన్నీ మనం దానం ఇచ్చినప్పుడు ఆ గ్రహాలకి శక్తి అనేది వచ్చి మనకి చంద్ర ప్రభావం అంటే మన మనసు మీద దాని ప్రభావం, చెడుగా ఉండే ప్రభావం అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా దానాలు చేసుకోవాలి. ఇంకా చూసిన తర్వాత చేయడానికి ఏమి ఉండదు. ఇప్పుడు ఒకేసారి కొన్ని వెంటనే రిజల్ట్ వస్తాయి. ఏదైనా మీకు ఒక పదార్థం ఇది పడట్లేదు, నాకు దాని అది పడదు అనేది తిన్నప్పుడు వెంటనే మీకు వామిటింగ్స్ అవ్వడం లేదా ఏదో ఒకటి అవుతుంది. కొన్ని పదార్థాలు చాలా స్లో పాయిజన్గా అవుతూ ఉంటాయి. ఈ గ్రహణం అనేది కూడా నేను చూసాను ఏమవుతుంది, నేను తిన్నాను ఏమవుతుంది, అప్పుడేమీ కాదు. అది స్లో పాయిజన్ లాగా ఇంకో కొన్ని రోజుల తర్వాత దాని ప్రభావం నీ పైన ఉంటుంది తప్ప అప్పటికప్పుడు మనం చెప్పేది కాదు.
ఓకే,
వద్దు అని మనం శాస్త్ర ప్రకారం చెప్పినప్పుడు చూడకుండా ఉండడం మంచిది.
ఓకే,
ఆ ఆ టైంలో మనకి ఖచ్చితంగా చెప్పారు, ఇవే చేయాలి, ఇవి చేయకూడదు.
ఎలా ఉంటుందంటేనండి, మీకు వినాయక చవితి ఇప్పుడు మొన్న నిమజ్జనం అయింది. వ్రతకథలో చెప్పారు చంద్రుణ్ణి చూడకూడదు, చూస్తే ఏమవుతుంది అంటే ఆ గాథలోనే చూస్తే ఏమైందో ఋషిపత్నుల విషయంలో ఋషుల విషయంలోనూ చెప్పడం అయిపోయింది.
అవును, నీలాపనిందలు.
ఆ తర్వాత కృష్ణుడి దాకా వచ్చేటప్పటికి ప్రత్యక్షంగా చూడలేదు, పరోక్షంగా చూశాను, ఏమవుతుందో నా పరిస్థితి అనుకున్నాడు. దానికి తగినట్టుగా అపనింద వచ్చింది అనే విషయాన్ని గుర్తించాడు. ఈ అపనింద వచ్చే సమయానికి ఈ చూశానన్న విషయం తాను గ్రహించకపోతే దాని వలన వచ్చిందని గుర్తించలేడు. గ్రహించి ఉన్నాడు కాబట్టి ఆ తర్వాత దీనికి పరిహారంగా ఏం చేసుకోవాలి అంటే గణపతి పూజ చేసుకుని ఆ వ్రతకథ విని అక్షతలు నెత్తి మీద వేసుకోవాలి అని చెప్పి చెప్పారు. ఇప్పుడు అమ్మవారు దాని విషయంలో ఎక్సెప్షన్ ఏమిచ్చారు అంటే ఫలానా రోజు ఒక రోజు చూడకపోతే సరిపోతుంది అన్నారు. ఆ రోజు కూడా చూస్తే ఏమిటి అని ఇప్పుడు మీరు ప్రశ్నించినట్టుగా ప్రశ్నించారు అనుకోండి, ఆ రోజు కూడా చూస్తే పరిస్థితి ఏమిటి అంటే అపనిందలు తప్పవు అక్కడ, ఇక్కడ దోషాలు తప్పవు.
అంటే వినాయకుని కథ విన్న తర్వాత అక్షంతలు వేసుకుంటే అలా చూసినా కూడా కొంతవరకు రెమెడీ ఉంది.
ఆ ఎక్సెప్షన్ అమ్మవారు ఇవ్వలేదు అక్కడ, శాపం ఇచ్చింది అమ్మవారు, కానీ ఎక్సెప్షన్ ఇచ్చింది ఎవరు?
శ్రీకృష్ణుడు.
కృష్ణుడు ఇచ్చాడు.
అవును,
అంటే అంతటి మహత్వం ఉన్నవారు ఎవరైనా కనుక ఉన్నట్లయితే వాళ్ళు ఏమైనా చెబితే పోని దాని ద్వారా సాధ్యపడచ్చు. కానీ అంత శక్తివంతులు అంత తపస్సు చేసేవాళ్ళు ఎక్కడ దొరుకుతున్నారండి?
అనుసరి ధర్మాన్ని అనుసరించడమే కష్టం అవుతోంది. ఇక పరిశోధన ద్వారా అయినా కనుగొనొచ్చా అంటే అది వేరే విధానం. ఎందుకు ఓంకార ధ్వని అనేది చాలా గొప్పది అని చెప్పి చెబుతారు, ఓంకారం చేస్తే చాలా మంచిది అని చెప్పి చాలామంది చెబుతున్నారు. అయితే స్త్రీలను వద్దు అని మేము చెబుతాం శాస్త్రపరంగా చెప్పినప్పుడు. ఎందుకంటే ఓంకారంలో ఉత్పత్తి శక్తి ఉంది, అలాగే నశింపజేసే శక్తి కూడా ఉంది. అయితే ఆధునికంగా సైన్స్ పరంగా కనుక గమనించినట్లయితే ఓంకార ధ్వని ఏదైతే ఉత్పత్తి శక్తికి కారణం అని చెబుతూ ఉన్నామో, సృష్టిలో ఏదైతే శబ్దం వినిపిస్తోందో ఆ శబ్దం ఓంకార ధ్వనితో ఫ్రీక్వెన్సీ సరిగ్గా సరిపోతోంది అని సైంటిస్టులు చెప్పారు.
యా,
అంటే అర్థం ఏమవుతోంది, శాస్త్రంలో చెప్పిన విషయాన్ని అధ్యయనం చేయడానికి సైంటిస్టులు ప్రయత్నం చేస్తే వాళ్ళకి సమాధానాలు దొరుకుతాయి. అది నన్ను నిరూపించమంటే నేను నిరూపించలేను, నా అధ్యయనం అది కాదు.
అవును
నేను దాని శక్తి గురించి మాట్లాడుతున్నాను. అక్కడ ఫ్రీక్వెన్సీ అనేది సైన్స్ పరంగా గమనించవలసిందే. కాబట్టి ఆ కోణంలో ఆలోచించినప్పుడు ఇద్దరూ కలిసి పనిచేసినప్పుడే దాని ప్రభావాన్ని గుర్తించడానికి సాధ్యపడుతుంది. ఎక్సెప్షన్ ఏముందండి, ఒకవేళ చూసేస్తే ఏమిటండి అని అడిగితే ఇప్పటిదాకా దాని గురించి చెప్పలేదు, చూడొద్దు అని చెప్పారు, ఈ సమయంలో దానాలు ఇచ్చుకోమని చెప్పారు, గర్భిణీ స్త్రీ అయితే కదలకుండా ఉండండి అని చెప్పారు. అవి అనుసరిస్తే మంచిది, అనుసరించకపోతే ప్రభావం ఎప్పుడు వస్తుంది అంటే chandragrahanam పూర్తి చంద్రుడిని చూసిన వెంటనే నెక్స్ట్ రోజే ఈ పరిస్థితి వచ్చేలేదు కృష్ణుడికి. మధ్యలో కొంచెం సమయం పట్టింది, ఆ సందర్భం రావాలి కదా, అవన్నీ కలిసి రావాలన్నమాట.
అవును,
మంచి జరగాలన్నా చెడు జరగాలన్నా అన్నీ కలిసి రావాలి.
అలాగే.
కాబట్టి అది ఏమవుతుంది అనే దానికి సమాధానం దొరకడం ప్రస్తుతం కష్టము. కానీ చేయడం మంచిది కాదు అన్నప్పుడు వినడం వల్ల మన మేలు మనం కోరుకున్న వాళ్ళం అవుతాము, లేకపోతే అది స్వయంకృతాపరాధం అవుతుంది.
ఓకే శేషగిరిరావు గారు, ఇదొక సైంటిఫికల్ వండర్ అనేసి మీరు అంటున్నారు, కానీ ఇదొక బ్లడ్ మూన్, దీనివల్ల అరిష్టాలు జరుగుతాయి, లేకపోతే ఏదో ఉత్పాతాలు సంభవిస్తాయి అంటున్నారు. ఏంటి భూకంపాలు లాంటివి కానీ లేకపోతే సునామీలు లాంటివి కానీ ఇప్పుడు చూస్తున్నాం కూడా ప్రపంచవ్యాప్తంగా, అలాంటివి ఏమైనా సంభవిస్తాయా? అసలు వెదర్ పరంగా ఎలాంటి చేంజెస్ ఉండే అవకాశం ఉంటుంది ఈ గ్రహణాల వల్ల?
ఇది నేను వండర్ అని అనలేదండి, ఇది ఒక దృశ్యం అంతే. మనం అనుకున్నది అనుకున్నట్టుగా అనుకున్న సమయంలో ఏర్పడేది కాబట్టి అది ఎప్పుడు వండర్ అవ్వదన్నమాట. ఇది ఖగోళ గణిత ప్రకారం ఏర్పడే ఒక దృశ్యం కాబట్టి దీని ఫలితాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది చాలా వరకు సంభాషణ జరిగింది. అది ఒక ఒక రకమైన సంభాషణ. ఈ శాస్త్రపరంగా గనక మీరు చూసినట్లయితే ఈ రెడ్ మూన్ అయినంత మాత్రాన ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రపంచంలో నూట ఎనిమిది ఎయిట్ పాయింట్ ఫోర్ బిలియన్ జనాభా ఉన్నారు. ఒకే రాశిలో పుట్టిన వాళ్ళు దాదాపు పది శాతం పైన ఉంటారు. అదేవిధంగా ఈ ఇందాక అనుకున్నాం, దాదాపు యాభై శాతం పై పైబడిన జనాభా ఈ యొక్క సంపూర్తి సంపూర్ణ చంద్రగ్రహణాన్ని చూడటానికి వీలవుతుంది. ఇది అనేక ఒక్కొక్క ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకమైన పూర్వీకుల సిద్ధాంతాలు ఉన్నాయి. ఈజిప్ట్ వాళ్ళకు ఒక రకంగా ఉన్నాయి, యూరోపియన్స్కి ఒక రకంగా ఉన్నాయి, అదేవిధంగా మరి గల్ఫ్ రీజియన్లో ఒక రకంగా ఉంది, భారతదేశంలో ఒక రకంగా ఉంది, చైనాలో ఒక రకంగా ఉంది. ఇవన్నీ ఏంటంటే మనుషుల మనుగడకు, సమాజంను రక్షించుకోవటానికి ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాలంటే అటువంటి జాగ్రత్తలు ఎటువంటివి అని చెప్పటానికి చేసిన ప్రయత్నాలు. ఆ ప్రయత్నాలు కొన్ని నిజాలు, కొన్ని మూఢనమ్మకాలు రెండు ఉన్నాయి. అందులో నిజాలు శాస్త్రీయంగా మనం ఆలోచించుకుంటే ఆ రోజుల్లో ఏంటంటే మీరు మీరు ఐదు వందల సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు క్రిందట కనుక చూసినట్టయితే మీకు ఏంటంటే అక్షరాస్యత అనేది దాదాపు తొంభై తొమ్మిది శాతం లేదా తొంభై తొమ్మిది పాయింట్ ఐదు పర్సెంట్కి నిరక్షరాస్యులు. నిరక్షరాస్యుల్ని ముందు కూర్చోబెట్టి ఇలాంటి ఖగోళ దృశ్యాలు ఏర్పడినప్పుడు మీరు ఇలా శాస్త్రీయంగా ఇలా ఏర్పడుతుంది అనేది అన్నప్పుడు అని చెప్పాలంటే కష్టం. అది ఒక సాంప్రదాయ సాంప్రదాయబద్ధకంగా పద్ధతిలోనో లేదా ఒక పండుగల పద్ధతిలోనో ఏ వాటిని గనక ఏర్పరిచి అందులో కొన్ని మంచివి గనక చొప్పించి ఈ మానవ జాతిని ఏదైనా అరిష్టాలుంటే తప్పించటానికి ఈ యొక్క ఆలోచన పరంగా ఏర్పడిన కొన్ని రీతులన్నమాట. ఇవి వీటిల్లో ఏది అనుసరింపదగ్గది, ఏది ఆలోచింపదగ్గది, ఏది మనము ఎటువైపు చూడాలి అనేది ఈ రోజుల్లో ఈ అక్షరాస్యత పెరిగిన తర్వాత దాదాపు నూటికి ఎనభై శాతం మంది వాళ్ళకి తెలుసు, అందులో ఎటువంటి అనుమానం లేదు. తర్వాత ఇంకొకటి, ఆ రోజుల్లో మరి ఈ వాతావరణ పరిశోధన కానివ్వండి, కిరణ పరిశోధన కానివ్వండి, ఫ్రీక్వెన్సీ పరిశోధన కానివ్వండి, ఆరోగ్య పరిశీలన కానివ్వండి, ఈ ఈ యొక్క సైక్లోన్లకు సంబంధించిన పరిశీలన కానివ్వండి, అప్పుడు అంతగా లేవు. ఇప్పుడు ఏం జరుగుతోంది అంటే భూతాపం పెరిగిపోతుంది. ఇప్పుడు మొత్తం భూమి మీద ఆ ఉష్ణోగ్రత చూసినట్లయితే ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత పెరిగిపోయింది యావరేజ్. దీనివలన ఐసు ఖండాలు కరిగిపోతున్నాయి. ఈ వాతావరణానికి సంబంధించిన అకాల వృష్టి, తర్వాత కుంభవృష్టిలు ఎక్కువైనాయి. ఎలా ఎక్కువైనాయి, ఏ సమయంలో వస్తాయి కూడా చెప్పగలుగుతున్నారు. అలాగే భూకంపాలు కూడా ఈ మధ్య మనం నిసార్ శాటిలైట్ లాంచ్ చేసాం.
Micro changes in the tectonic plates can be determined. దాని వలన కొంత సమయంకు ముందు మనం గమనించుకోవచ్చు. సో ఈ ఈ టెక్టానిక్ ప్లేట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఒక ప్లేట్ ఇంకో ప్లేట్ని ఎప్పుడు ఏ సమయంలో ఢీకొంటుంది, ఆ ఢీకొట్టినప్పుడు ఎటువంటి ఉత్పాతం జరగచ్చు అనేది చాలా వరకు ప్రయత్నాల్లో సఫలీకృతం అయి ఉన్నారు. ఈ విధంగా చూసుకుంటూ వెళితే ఇంకా చాలా ప్రయోజనాలు ఉంటాయి అన్నమాట. ఇటు శాస్త్రము, అటు పూర్వీకుల సిద్ధాంతీకరణ, ఇవన్నీ చూసుకుంటూ దాంట్లో ఏది మంచిది ఎన్నుకుంటూ వెళితే అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి.
రైట్ శేషగిరిరావు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు జన విజ్ఞాన వేదిక నుంచి రమేష్ గారు. రమేష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. నేను విజ్ఞాన దర్శిని అంటే విజ్ఞాన దర్శిని ఫౌండర్.
విజ్ఞానదర్శిని, ఓకే.
చెప్పండి.
ఈరోజు బ్లడ్ బ్లడ్ మూన్ చూడబోతున్నాము, ఖగోళ అద్భుతాన్ని. మీకు మొదటి నుంచి తెలుసు ఇటు శాస్త్రము అలాగే సైన్స్, ఇదొక సైంటిఫికల్ దృశ్యం, ఒక అద్భుతంగా భావిస్తున్నారు. అదే సమయంలో చూడకూడదు, కొంత అరిష్టాలు జరిగే అవకాశం ఉంటుందని ఒక వాదన. మీరు మీ వ్యూ ఏంటి?
అంటే నా వ్యూ ఏంటి, ఎవరి వ్యూ ఏంటి అనేది కాదు, కానీ సైన్స్, మానవ మేధస్సు గ్రహణాలను ఎలా అర్థం చేసుకున్నది అనేది చాలా ముఖ్యమైన అంశం. గ్రహణం అంటే ఏంది అనేది ముందు మనకు తెలిస్తే మిగతా అనుమానాలకు ఏమైనా అవకాశం ఉందా ఏంటి అనేది తెలుస్తుంది. గ్రహణము అంటే భూమి, సూర్యుని చుట్టూ భూమి, భూమి చుట్టూ చంద్రుడు తిరిగేటప్పుడు ఒక్కోసారి ఈ మధ్యలో భూమికి చంద్రుడు అడ్డం, చంద్రుడికి భూమి అడ్డం రావడం వల్ల ఆ నీడలు, భూమి నీడ చంద్రుడి మీద పడ్డప్పుడు, చంద్రుడి నీడ భూమి మీద పడ్డప్పుడు గ్రహణాలు ఏర్పడతాయి. ఈరోజు chandragrahanam అంటే భూమి నీడ చంద్రుడి మీద పడ్డం, సూర్యగ్రహణం అంటే చంద్రుడి నీడ భూమి మీద పడ్డం. కాబట్టి ఇప్పుడు భూమి నీడ చంద్రుడి మీద పడుతుంది తప్ప ఇంకా ప్రత్యేకంగా ఏమి జరుగుతుంది? ఏమి జరగదు. ఇక్కడ ప్రత్యేకమైన ఎనర్జీస్, ప్రక్రియ, ప్రత్యేకమైన రేడియేషన్, ఇంకేదో ఇంకేదో వెలువడేది ఏమీ ప్రత్యేకంగా లేదు. కాబట్టి ఇక్కడ అందులో ఏమో జరుగుతుంది అనేది లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు జరిగేది చాలా సుదీర్ఘంగా జరుగుతున్న chandragrahanam ఇది. అంటే సుదీర్ఘంగా జరుగుతున్న సంపూర్ణ chandragrahanam. దాదాపు దీని టోటాలిటీ మనకి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, అంటే దాదాపు ఒక గంట ఇరవై రెండు నిమిషాలు ఎనభై రెండు నిమిషాలు ఆ టోటాలిటీ కనపడుతుంది. మొత్తం గ్రహణాన్ని కనుక చూస్తే మనకు ఎనిమిది నలభై ఐదు నుంచి ఉదయం ఒంటి గంట వరకు సాగుతుంది, అంటే పాక్షిక సంపూర్ణ chandragrahanam. అందువల్ల దీన్ని బయటకు వచ్చి చూసి వీక్షించాలి తప్ప మీరు బయటికి రావద్దు, తలుపులు వేసుకోండి, ఇంట్లో నుంచి కదలొద్దు, అది తినొద్దు ఇది తినొద్దు అని ఏదన్నా చెప్తే అది తప్పు ఆలోచన, అది మంచి ఆలోచన కాదు. వాస్తవంగా అది సూర్యగ్రహణమైనా చంద్రగ్రహణమైనా మనం బయటికి రావాలి, వచ్చి ఆ గ్రహణాన్ని వీక్షించాలి. సూర్యగ్రహణం అయితే సూర్యుడిని ఎప్పుడూ నేరుగా చూడకూడదు కాబట్టి ఆ రోజు ఫిల్టర్స్ వాడుకొని చూడాలి. చంద్రగ్రహణం నేరుగా మనం నేకెడ్ అయితే చూడొచ్చు.
చంద్రుడి ఆ వెన్నెల అనేది మనకి చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది కదా. చాలా కవితలు, పాటలు, వెండి వెన్నెల, పిండి వెన్నెల ఆరబోసినట్టు అని కూడా ఉంటాయి కదా. సో ఆ విధంగా దాన్ని ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి, అందులోంచి సైన్స్ నేర్చుకోవాలి. ఇట్లా భయపడి ఉంటే ఎట్లా? పద్దెనిమిది వందల సంవత్సరాల ఆ ప్రాంతంలో ఆ నైన్టీన్త్ సెంచరీలో మన గుంటూరులో జరిగిన సూర్యగ్రహణం రోజు ఎక్కడెక్కడనో విదేశాల నుంచి వచ్చి ఆ సంపూర్ణ సూర్యగ్రహణం రోజు సైంటిస్టులు ఆ గుంటూరులో జరిగిన పరిశోధన అక్కడ రీసెర్చ్ చేసి ఆ గ్రహణాన్ని అబ్జర్వ్ చేసినప్పుడే ఆ స్పెక్ట్రంలో చూసినప్పుడు అక్కడ గనక కనబడ్డ కలరు, కొత్త కలరు, వాటి అంశాల ఆధారంగా హీలియం అనే ఒక మూలకాన్ని కనుగొన్నారు. భూమి మీద హీలియాన్ని డిస్కవరీ చేయకముందే సూర్యుడి మీద ఉంది మూలకం, అందుకే హీలియాస్ అంటే సూర్యుడు అని ఆ పేరు పెట్టుకున్నారు. అంటే గుంటూరులో డిస్కవరీ చేయబడింది హీలియం అనే మూలకం, ఎలిమెంట్. ఆ సైంటిస్టులు చూడడం వల్ల కొత్త మూలకాన్ని కనుగొనగలిగారు. అట్లాగే ఐన్స్టీన్ ఎప్పుడో హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ చెప్పిన ఒక సైన్స్ సూత్రం కూడా ఆ కాంతి అదేంటి యూనివర్స్ వక్ర వక్రంగా ఉంటది, ఆ కాంతి కూడా ఆ విధంగా ప్రయాణిస్తుందని చెప్పింది. సూర్యగ్రహణ సందర్భంలో ఆ రకమైన సూత్రానికి నిర్ధారణ దొరికింది. సూర్యగ్రహణము గాని చంద్రగ్రహణాలు గాని చూడడం ద్వారా యూనివర్స్ కు సంబంధించిన అనేక సత్యాలు, అనేక ప్రిన్సిపల్స్ మనకు అర్థమయ్యే అవకాశం ఉంటది. ఆ మనం వాటిని ఎక్స్ప్లోర్ చేసే అవకాశం ఉంటది. సివి రామన్ ఒక మాట అంటాడు, నువ్వు ఎక్స్ప్లోర్ చేయడానికి దీన్ని పరిశీలించదలుచుకుంటే, పరిశోధించదలుచుకుంటే ఈ నేచర్ మనకి ఎన్నో పాఠాలు నేర్పడానికి సిద్ధంగా ఉందని. సో యూనివర్స్ కూడా ఆ విధంగా పాఠాలు నేర్పేటప్పుడు సిద్ధంగా ఉండి నేర్చుకొని మన మేధో వికాసం వైపు పరిగెడతామా, తలుపులు మూసుకొని మన మెదళ్ళకి సంఖ్యలు వేసుకొని మేము ఆలోచించము, మేము నేర్చుకోము, మేము ప్రశ్నించము, మేము చూడము, మేము ఇంట్లోనే ఉంటాం, బయటికి రామని ఉంటామా అనేది ముఖ్యమైన అంశం. కాబట్టి ఇక్కడ మనం బయటికి రావాలి. ఇలాంటి అపోహలు ఏమున్నా కూడా వాటిని బ్రేక్ చేసుకొని బయటికి రావాలి. ప్రపంచం అంతా అదే చేస్తుంది, సైంటిస్టులు అదే చేస్తారు. భారత సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగం కానీ, ఆ దానికి సంబంధించిన సైన్స్ పరిశోధన సంస్థలు కానీ, ఆ సైన్స్ ప్రచార సంస్థలు కానీ, లేదా వివిధ వాలంటరీ ప్రజా సైన్స్ సంస్థలు కానీ అందరూ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చేసేది బయటకు వచ్చి చూసి విద్యార్థిని విద్యార్థులు పరిశోధనలు చేసి ఈ రోజు ఆ గ్రహణాన్ని పరిశీలించడం ద్వారా కొత్త అంశాలను ఆవిష్కరించే ప్రయత్నం చేయమని చెప్తారు. కాబట్టి మేధో వికాసం వైపు మన ప్రయాణం ఉండాలా, మేధస్సుకు సంఖ్యలు వేసుకుని బంధించుకునే వైపు ఉండాలా అనేది ప్రశ్న. కాబట్టి సైన్స్ ఎప్పుడు కూడా మేధో వికాసం వైపు ప్రయత్నం చేయాలి, మన మేధస్సు వికసించాలి.
రైట్
భారతదేశం ప్రపంచంలో అగ్రగామిగా ఉండాలంటే, అగ్రదేశాల సరసన నిలబడాలి అంటే అది సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి ద్వారా మాత్రమే సాధ్యమైతే, సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి జరగాలంటే మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏదైతే చెప్పుకున్నామో పౌరుల ప్రాథమిక బాధ్యత to develop scientific temper, spirit of inquiry, humanism and reform. ఆ సైంటిఫిక్ టెంపర్మెంట్ పెంపొందించడం అనేది చాలా ముఖ్యమైన అంశం. అప్పుడే భారతదేశం సైన్స్ అండ్ టెక్నాలజీలో అభివృద్ధి సాధించి మిగతా దే అగ్రదేశాలకి పోటీగా ధీటుగా నిలబడగలుగుతుంది.
రైట్, thank you Ramesh గారు లైవ్లో జాయిన్ అయినందుకు. Thank you so much Anant Sharma గారు అండ్ రజిత శ్రీ గారు. సైన్స్, శాస్త్రం రెండు కూడా మానవ మనుగడకు కావలసినటువంటి మేలు చేసేటువంటి ప్రయోగాలు అలాగే పరిశోధనలు చేస్తూనే ఉంటాయి. గ్రహణం చూడడం అనేది మంచిదే, కానీ కొన్ని గ్రహాలు కొన్ని నక్షత్రాలు వాళ్ళు మాత్రం కొంత అప్రమత్తంగా ఉండాలని శాస్త్రం చెప్తోంది. లేదు చక్కగా చూడాలనుకుంటే చూడొచ్చు అని చెప్పేసి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇది వాటి స్పెషల్ డిస్కషన్. నమస్తే.